ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని గ్రేషియాను ట్రాన్స్ఫర్స్ పాలసీ ట్రాన్స్ఫర్స్ పాలసీ సిహెచ్ఓలకి ఇది ఆక్రోశం కాదు. పూర్తయిన సిహెచ్ఓలని ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని ఈపీఎఫ్ఓని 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 ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని ఈపీఎఫ్ఓని ఈపీఎఫ్ఓని అంతే బకాయిలు చోలకి We want we want twenty three percent hike. కోరికలు కావు, ఇవి ఆక్రోశం కాదు. ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని.
గత పదహైదు రోజులుగా సిహెచ్ఓలు చేస్తున్నటువంటి సమ్మెకు ఏఐటీయూసీ కడప జిల్లా సమితి సంపూర్ణమైనటువంటి మద్దతును, సంఘీభావాన్ని తెలియజేస్తూ ఉంది. వారి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని గత పదహైదు రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గకరమైనటువంటి విషయంగా ఏఐటీయూసీ చెప్తా ఉంది. మొన్న ఈ మధ్యనే సిహెచ్ఓలు చేసేటువంటి సమ్మెను గురించి కమిషనర్ గారు ఒక ప్రకటన చేశారు. సమస్యలు పరిష్కరించకుండా డ్యూటీలకు రండి, డ్యూటీలలో చేరండి అని చెప్పేసి అని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానానికి కమిషనర్ గారు స్వస్తి చెప్పాలి. సిహెచ్ఓలను పిలిపించి వారి సమస్యలు న్యాయబద్ధమైనటువంటి సమస్యలు కాబట్టేసి సమ్మెలోకి వెళ్ళారు. సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారనేది మాకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందుకోసం అనేసి ఏఐటీయూసీ రాష్ట్ర కమిటీ, రాష్ట్ర సమితి రాష్ట్రంలో సిహెచ్ఓలు చేస్తున్నటువంటి ఈ సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతునిచ్చి ఏఐటీయూసీ ప్రజా సంఘాలన్నీ కూడా ప్రత్యక్షంగా ఆందోళనలో పాల్గొనాలని చెప్పేసి అని పిలిపివ్వడం జరిగింది.
నా నా దగ్గర నా దగ్గర ఉందిలే, వద్దులే. ఇచ్చేసిన, నర్సయ్యకి ఇచ్చేసిన. ప్రస్తుతానికి నా దగ్గరే ఉంది, నేను ఇస్తా. లాజిక్
అందులో భాగంగానే కడప కలెక్టరేట్ దగ్గర సిహెచ్ఓలు చేస్తున్నటువంటి సమ్మెకు మా మద్దతును తెలియజేయడానికి ఈ శిబిరానికి రావడం జరిగింది.
లాజిక్ అందరూ సరిపోయిందిలే, ఏడు మంది.
వీళ్ళు అడిగేటువంటి సమస్య
నేను చెప్తాలే రమ్మని ఫోన్.
వారు ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి వారిని అందరినీ రెగ్యులర్ చేయమని అడుగుతూ ఉన్నారు. ఎన్హెచ్ఎంలో పనిచేసేటువంటి వాళ్లకు రెగ్యులర్ చే రెగ్యులర్గా అయ్యేదానికి అవకాశం లేదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అదేం వాస్తవమైనప్పటికీ కూడా ఆయా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క అవసరాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది ఇంతకు మునుపే. ఎవరినైనా కానీ సిహెచ్ఓలకు ఇది వర్తించదు అనేటువంటిది స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. అట్లాగే ఈపీఎఫ్కి సంబంధించినటువంటిది మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి అని అడుగుతూ ఉన్నారు. అది సామాజిక భద్రతలో ఒక భాగం, అది దాన్ని కూడా ఇంతవరకు ఇది చేయకపోవడం అనేది ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా అని చెప్పేసి అని అడుగుతూ ఉన్నాం. అట్లాగే ఇచ్చేటువంటి వేతనం జీతం నలభై వేలు ఇవ్వాల్సినది ఇవాళ వాళ్ళకు ఇరవై నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు. జనానికి ఏమనిపిస్తుంది అంటే లక్షల జీతం తీసుకుంటున్నారు అనుకుంటా ఉన్నారు. కానీ ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలతో ఎలా బతకాలి అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్స్టెంట్కి సంబంధించినటువంటి మొత్తాలు కూడా ఇంతవరకు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడలేదు. పెండింగ్లోనే అన్నీ పెట్టుకుంటే ఇంకా సమ్మె చేయక ఏం చేస్తారు? అందుకోసం అనేసి వారి ఈ నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా వాళ్ళ యొక్క కోరికలు విజయవంతం కావాలని చెప్పేసి అని ఏఐటీయూసీ భావిస్తూ ఉంది. ఒకవేళ అట్లో ప్రభుత్వాలు కదలిక రాకపోతే ప్రత్యక్ష ఆందోళనకు వారితో పాటు ఏఐటీయూసీ ఏఐటీయూసీ ప్రజా సంఘాలన్నీ సిద్ధమవుతాయని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకి అందరికీ మా యొక్క నమస్కారం అండి. మీడియా ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేయాలనుకున్నది ఏంటంటే, సిహెచ్ఓలుగా మేము ఆరు సంవత్సరాలు పూర్తి చేసినాము. రెండు వేల పద్దెనిమిదిలో మేమందరం రిక్రూట్ అయినాము. ఆ జీఓఐ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకిచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు పూర్తయిన సిహెచ్ఓలని రెగ్యులర్ చేయాలి. ఆ రెగ్యులరైజ్ చేయడానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందని మాకు కూడా తెలుసు. Being graduates and post graduates మేము మేము మిమ్మల్ని గవర్నమెంట్ని అధికారుల్ని మేము ఏమడుగుతున్నాము అని అంటే, రెగ్యులర్ అయ్యేదానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఈ లోపు ఈ సంవత్సరం లోపు లేదా ఇంత కాలం లోపు మేము ఇస్తామని మాకు ఒక పేపర్ మీద రాసివ్వండి సార్. తర్వాత ఎన్హెచ్ఎంలో వన్ ఎయిటీ నైన్ క్యాడర్స్ ఉంటే వన్ ఎయిటీ ఎయిట్ క్యాడర్స్కి మీరు ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఇచ్చి రెండు వేల ఇరవై మూడులో కేవలం సిహెచ్ఓ క్యాడర్ అయిన మమ్మల్ని మీరు బ బయట పెట్టడం, రూపాయి కూడా మాకు డబ్బులు పెంచకపోవడం చాలా బాధాకరం. ఈ విషయాన్ని మేము సిఎఫ్డబ్ల్యూ వారికి, అధికారులకి, కమిషనర్ గారికి, మా యొక్క ఏపీఎంసీఏ ప్రెసిడెంట్ గారు, సెక్రటరియట్ గారు వెళ్ళి తెలియజేయడం జరిగింది. మా యొక్క బాధని వారికి విన్నవించుకున్నాము. అయినప్పటికీ కూడా మీరు ఎన్హెచ్ఎం కాబట్టి మీకు నలభై వేలు జీతం ఇస్తున్నాం కాబట్టి మీకు ఆ యొక్క హక్కు రాదు అని అన్నారు. అదే ఎన్హెచ్ఎంలో మేము ఉన్నప్పుడు మిగతా వన్ ఎయిటీ ఎయిట్ క్యాడర్స్కి ఎలా వచ్చింది, మాకెందుకు రావడం లేదు, దీనికి మీరు జవాబు చెప్పాలి. ఈ రోజున మరి మేము పదహైదవ తేదీ నుంచి స్ట్రైక్ నోటీస్ ఇచ్చినాం సార్. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ఈరోజు నాలుగవ తేదీ నాలుగవ రోజు మేము సమ్మె చేస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు ఈవెన్ గర్ల్స్ కూడా వచ్చి రాత్రి కూడా మేము సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వం ఇది గమనించి మాకు కావాల్సిన న్యాయమైన డిమాండ్లను అన్నీ కూడా ప్రభుత్వం మాతో చర్చించాలని, మా యొక్క అధికారులను ఏపీఎంసీఏ ప్రెసిడెంట్ గారిని పిలిచి సిఎఫ్డబ్ల్యూలో మాట్లాడాలని కమిషనర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు జరిగిన పొద్దున టీసీలో మా యొక్క జిల్లా అధికారులు మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని, కీస్ ఇవ్వకుంటే విహెచ్సిసి యొక్క ఏఐఎం యొక్క కీస్ ఇవ్వకుంటే పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వడానికి మీరు సిద్ధం అవ్వండి అని అన్నారు. మేము కీస్ ఇవ్వమని చెప్పలేదు. ఏ విధంగా మేము సర్వీసెస్ రూరల్ డెవలప్మెంట్లో ఉన్నామో ఆ సర్వీసెస్ అన్నీ రెగ్యులర్గా జరగాలని మేమందరము కూడా మా యొక్క అద్దెలు కట్టుకుంటూ ఎప్పుడెప్పుడైతే మనకు బిల్డింగ్స్ అయితే ఇచ్చినారో మేము జాయిన్ అయినప్పుడే ఆశాల యొద్ద కానీ ఏఎన్ల యొద్ద కానీ మా యొక్క బిల్డింగ్స్ యొక్క కీస్ ఇచ్చేసి వచ్చినాం. వాళ్ళు ఓపెన్ చేసుకొని పెట్టుకోవాలి సార్. వాళ్ళు ఓపెన్ చేసి పెట్టుకోలేదు, అది మా తప్పు కాదు. మేమైతే మా ఎక్విప్మెంట్ అంతా లోపలే ఉంది. దయచేసి మేమైతే సిహెచ్ఓస్మి ఏ డిస్టిక్లో కూడా స్టేట్ మొత్తంలో ఎక్కడ కూడా సర్వీసెస్ హెల్త్ పూర్ పీర్ పీపుల్కి రూరల్ హెల్త్కి మేము ఆటంకం కలిగించడం లేదు. మీడియా మిత్రుల ద్వారా మేము ఇదే గవర్నమెంట్కి తెలియజేయాలనుకుంటున్నాము. మా మీద పోలీస్ కంప్లైంట్ పెడతాము అనే మాటలు మాత్రం దయచేసి మీరు వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్. Thank you.